Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న పేప్లం టాప్స్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే long skirts and jean pant మీద అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఫోర్ ఫోల్డర్స్ చేసుకున్న క్లాత్స్ అయితే తీసుకోవాలండి. ఫ్రంట్ టు బ్యాక్ హైట్ అయితే సెవెంటీన్ ఇంచ్ మార్క్ చేశాను. అండ్ నడుము వేస్ట్ ఉంటుంది కదండి, అదైతే eight and half inch, half inch ఏమో డాట్స్ కోసం అండ్ ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా అది ఖర్చు కోసం పెట్టాను. టోటల్ అయితే షోల్డర్ సిక్స్ ఇంచ్ అండి, త్రీ ఇంచ్ నెక్కి అండ్ త్రీ ఇంచ్ షోల్డర్కి టోటల్ అయితే సిక్స్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం నా ఇక్కడ చూడండి చంక నుంచి నడుము పాటు డౌన్ ఉంటుంది కదా, అది అయితే నైన్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇలాగ లైన్స్ అయితే గీసుకుందాం. నెక్ అయితే సిక్స్ ఇంచ్ తీసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా లైన్స్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. చూడండి రెడీ అయిపోయింది కదా. మీ దగ్గర సిక్స్ స్కేల్ కానీ ఉంటే ఇలాగా రౌండ్ షేప్ అయితే ఇచ్చుకోండి. సిక్స్ స్కేల్ లేకపోతే నార్మల్గా చాక్ పీస్తో గీసుకున్న రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగ మార్క్ చేసాం కదండి, దీన్ని అయితే మనం ఒకసారి ఇలాగ కట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఎక్కడెక్కడ మనకి ఈ చూడండి మనకి నెక్ దగ్గర అండ్ చంకపాటు దగ్గర ఇవి ఉంటాయి కదా షేప్స్ దగ్గర మనం నాట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్ లైన్ అయితే ఒకటి గీసుకుంటున్నాను. ఫోర్ ఇంచ్ అయితే మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఇటు అటు క్రాస్గా అయితే లైన్ గీసుకున్నాను డాట్స్ కోసము. ఇప్పుడైతే స్ట్రైట్ క్లాత్ అండి టెన్ ఇంచ్ హైట్లో తీసుకున్నాను. మనకి ఎంత క్లాత్ స్పేస్ ఉందో అంత క్లాత్ తీసుకోవచ్చండి. ఎంత కిందన గుజ్జు ఉంటే అంత బాగుంటుంది. సో వన్ ఇంచ్ ఎక్స్ట్రాతో లెవెన్ ఇంచ్కి మార్క్ చేసుకొని నేనైతే ఇలాగ మార్క్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి, ఫోర్ ఫోల్డ్స్, సెంటర్కి ఒక నాట్ ఇచ్చేసుకోండి. ఇప్పుడైతే టాప్ అయిపోయింది. హ్యాండ్స్కి అయితే వచ్చేద్దాం. ఇక్కడైతే కింద లూజ్ అయితే సిక్స్ ఇంచ్ అండ్ అదైతే ఎక్స్ట్రా ఖర్చు కోసం. చంకపాటు అయితే ఎయిట్ ఇంచ్ అండి, హైట్ వచ్చి లెవెన్ ఇంచ్ అండి. సో ఈ విధంగా మార్క్ చేసుకోండి. చూడండి రౌండ్ అయితే ఇచ్చేసుకోండి, ఇలాగా ఆపోజిట్గా ఇచ్చుకోవాలి. చూడండి అది హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. చూడండి ఈ విధంగా ఇలాగైతే మార్క్ చేసుకొని ఇప్పుడైతే మనం మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడైతే నాట్ అనేది ఇచ్చేసుకుందాం. అండ్ ఇప్పుడు లోతు తీసుకుందాం, ఫ్రంట్ లోతు అనేది తీసుకుందాం. ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది. ఇప్పుడైతే లైనింగ్ కటింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని కట్ చేసుకోవాలి.
ఇలా అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆ మొత్తం పార్ట్స్ అన్నీ జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జాయిన్ చేసుకొని ఇప్పుడైతే మనం ఎలా స్టిచ్ చేసామో అన్నది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే హ్యాండ్ అండి, హ్యాండ్ సెంటర్కి మనం ఒక పార్ట్ తీసుకొని చూడండి ఈ విధంగా పైన హాఫ్ ఇంచ్ అది దానికోసం అదే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కదండి, దానికోసం ఇక్కడైతే నైన్ ఇంచ్ దగ్గర నుంచి నేను మార్క్ చేసుకుంటున్నాను. పైన వన్, కింద nine, centre four point five వస్తుంది కాబట్టి అక్కడికి ఒక మార్క్ చేసుకున్నాను. కస్టమర్ అయితే త్రీ హోల్స్ అడిగారు. సో చూడండి ఈ విధంగా అయితే సెంటర్కి నేను హోల్ అనేది ఇలాగ పేపర్ మీద పెట్టుకొని డిజైన్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇలాగే మొత్తం త్రీ రౌండ్స్ కూడా మనం ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. మనం ఇప్పుడు దానికి ఒక బ్లాక్ బ్లాక్ క్లాత్ పెట్టుకొని మనం ఇలాగ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగైతే స్టిక్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా నేనైతే మీకు పిన్స్ పెట్టి చూపిస్తున్నాను. ఈ పిన్స్ సైడ్ నుంచి మనం ఇలాగ స్టిచ్ చేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా వైట్ పేపర్ ఉంది కదండి, ఆ పేపర్కి జస్ట్ చిన్న స్టిచ్ అయినట్టు మనము జాయిన్ చేసుకోవాలి. స్లో స్లోగా రౌండ్ షేప్ అన్నది ఇచ్చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదండి. సేమ్ మూడు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు సెంటర్కి మనం చిన్న హోల్ అనేది పెట్టుకొని చూడండి ఇలా కట్ మార్క్ ఇచ్చి దాని తర్వాత మనం ఇలాగా కట్టి కట్టిస్తే ఎగ్జాక్ట్గా మనకి రౌండ్ షేప్ అన్నది తిరిగిపోతుందండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా మనం చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు కనుక స్టిచ్ చేసుకుంటే రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఈ విధంగా మనం ఇలాగ మార్క్ చేసుకున్నాం కదా, దానికి పైనుంచి మనం ఒక స్టిచ్ వేసుకుంటే అది ఇంకా అలాగ ఉండిపోతుందండి. చూడండి రౌండ్ షేప్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేటట్టు మనము ఇలాగ జాయిన్ చేసుకోవాలి.
అయిపోయింది కదండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా ఫినిషింగ్ అన్నది. ఇప్పుడు సేమ్ ఆ కింద కూడా మనం అలాగే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని పైనుంచి మనం ఒక స్టిచ్ ఇచ్చేసుకోవాలి. అలాగే స్టిచ్ చేసుకుంటే హ్యాండ్ అనేది అయిపోతుంది. ఇప్పుడైతే హ్యాండ్ అనేది అయిపోయింది కదండి. ఈ విధంగా త్రీ హోల్స్ అనేది నీట్గా వచ్చింది కదా. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నెక్ పార్ట్కి ఇగోండి ఈ షేప్ అడిగారు. సో నేను ఈ షేప్ కోసం నేనైతే నెక్ పార్ట్ ఇలాగా పేపర్ మీద పెట్టుకొని డిజైన్ అయితే చేసేస్తున్నాను. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ చిన్న క్లాత్ ఉంచుకొని మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా ప్రతి దాని దగ్గర మనం చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చేస్తే తిప్పేటప్పుడు మనకి ఈజీగా నెక్ అనేది తిరిగిపోతుందండి, మనకి ఏ కష్టం లేకుండా. చూడండి ఎంత ఈజీగా తిరిగిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మనం ఒక స్టిచ్ అనేది ఇచ్చేసుకుందాం. చూడండి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చింది కదండి. ఇక్కడ చూడండి డాట్స్ కోసం మనం మార్క్ చేసుకున్నాం కదా, ఫ్రంట్న డాట్స్ అయితే ఇలాగా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము కిందన మనం టెన్ ఇంచ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదండి, అది సెంటర్కి ఇలాగ టక్స్ పెట్టుకొని మనము ఆ సెంటర్ ఈ సెంటర్కి ఆ సెంటర్కి మ్యాచ్ అవ్వాలండి. ఆ విధంగా మనమైతే ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకొని తర్వాత నుంచి మిగతా క్లాత్ అంతా మనం కుర్చీలు పెట్టేసుకోవాలండి. చిన్న చిన్న కుర్చీలాగా పెట్టుకోవాలి. మనం ఖర్చు ఉంచాం కదా, ఖర్చు దగ్గర మనము అది స్ట్రైట్ కుట్టేసుకొని ఆ పక్క నుంచి మనము చిన్న చిన్న కుర్చీలు అనేవి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చూడండి చిన్న చిన్న కుర్చీలు అనేవి పెట్టుకోవాలి. మనకి ఎంత ఫ్యాబ్రిక్ అయితే మిగిలితే అంత ఫ్యాబ్రిక్తో మనం కుర్చీ, మనకున్న క్లాత్ బట్టే మనకి కుర్చీలు అనేవి వస్తాయండి. తక్కువ క్లాత్ ఉంటే చిన్న చిన్న కుర్చీలు వస్తాయి, ఎక్కువ క్లాత్ ఉంటే ఇగో ఇలాగ ఎక్కువ కుర్చీలు వస్తాయి. నాకైతే కొంచెం క్లాత్ ఎక్కువే ఉంది, సో నేను ఎక్కువ కుర్చీలే పెడుతున్నాను. పైనుంచి కూడా ఒక స్టిచ్ చేసేసుకున్నానండి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చింది కదా. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలండి. అలాగే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ అయితే చూడండి బ్యాక్ పార్ట్ అనేది నేను కట్ చేస్తున్నాను. ఎయిట్ ఇంచ్ అడిగారు కస్టమర్, ఇది ఫోర్ ఇంచ్ వచ్చింది, త్రీ ఇంచ్ వచ్చింది సారీ. ఈ విధంగా స్క్వేర్ అయితే అడిగారు. సో నేను ఈ విధంగా అయితే స్టి కట్ చేసుకున్నాను కదా. ఇది స్క్వేర్ కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదండి. చూడండి, ఇలాగ ఈ విధంగా సెంటర్కి మనం మార్క్ చేసుకొని కట్ అనేది ఇచ్చేసుకోవాలండి, ఎందుకంటే బ్యాక్ సైడ్ హూక్స్ వస్తాయి కదా. సో ఈ విధంగా వీలైతే హూక్స్ అడిగారండి. మనం జిప్ కావాల్స్తే జిప్ కూడా పెట్టుకోవచ్చు. కస్టమర్కి ఏ విధంగా ఇష్టమైతే మనం ఆ విధంగానే స్టిచ్ చేసి ఇవ్వాలి కదా. సో ఇదైతే హూక్స్ పార్ట్ అండ్ ఇదైతే కాజా పార్ట్. సో హూక్ పార్ట్ అయితే నేను ఇలాగ స్టిచ్ చేసేస్తున్నాను. చూడండి, ఇలాగ రివర్స్లో పెట్టేసుకుంటే హుక్ పార్ట్ అనేది అయిపోతుంది. ఎంతో ఈజీ అండి. సేమ్ మనము నార్మల్ బ్లౌజ్లు ఎలా కుడతామో ఆ టైపేనండి. హుక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కాజా పార్ట్ కూడా మనం స్టిచ్ చేసేసుకుందాం. కాజా కూడా సేమ్ అండి. ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను. కాజా పార్ట్కి అయితే మనకి బయట నుంచి వస్తుంది, హుక్కు పార్ట్ అయితే లోపల నుంచి వస్తుంది, అదే డిఫరెంట్ అండి. హుక్కు పార్ట్కి టూ లైన్స్ ఇస్తున్నాను. ఆ లైన్ మధ్యలోని మనము కాజా అనేది పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుందండి. చూడండి, రెడీ అయిపోయింది కదా, ఎంత నీట్గా వచ్చింది. మనం ఇక్కడే చెక్ చేసుకోవాలండి, స్ట్రైట్గా ఉందా లెవెల్గా ఉందా అని. లెవెల్ లేకపోతే మనకు నెక్ ఉంది కదా, అప్పుడు కట్ చేసుకొని వేసుకోవచ్చు. లెవెల్ ఉంది కాబట్టి నేను కట్ చేసుకోవట్లేదు. ఇప్పుడైతే థ్రెడ్ స్టిచ్ చేస్తున్నానండి. థ్రెడ్స్ చూడండి, నార్మల్గా ఈ విధంగా నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఈ థ్రెడ్స్ ఎలాగ స్టిచ్ చేస్తున్నాను అది మీకు ఇదే పెడుతుంటే లెంత్ ఎక్కువైపోతుంది. సో నేను ఇది ఆల్రెడీ నేను ఓన్లీ థ్రెడ్ డోరీ కోసమే నేను ఒక వీడియో చేశాను. మీకు స్లోగా కావాలంటే మీరు ఆ వీడియో చూసుకోవచ్చు నా ఛానల్లోకి వెళ్ళి. చూడండి, ఈ విధంగా అయితే థ్రెడ్స్ అనేవి నేనైతే స్టిచ్ చేసుకున్నాను. చూడండి, రెండు రెండు అయితే పెడుతున్నాను థ్రెడ్ డోరీకి. ఈ విధంగా డోరీ పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుందండి. మనకున్న క్లాత్ బట్టేనండి డోరీ అన్నా ఏదైనా. క్లాత్ ఎక్కువ ఉంటే మనం ఏ మోడల్ అయినా స్టిచ్ చేయగలము. క్లాత్ ఎక్కువ లేకపోతే నార్మల్గా మనకి ఒకటి ఉంటుంది కదండి, అది చిన్న క్లాత్తో అయినా మనకి థ్రెడ్ కుచ్చి అనేది వచ్చేస్తుంది. సో నాకు ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేనైతే ఈ విధంగా డోరీ అనేది నేను స్టిచ్ చేశాను. సో నీట్గా వచ్చింది కదా. సేమ్ రెండు థ్రెడ్స్ కూడా అలాగే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీళ్ళైతే స్క్వేర్ నెక్ అడిగారు కాబట్టి మనం థ్రెడ్ కూడా అక్కడే పెట్టేసుకొని చూడండి ఈ విధంగా రివర్స్ అయితే నేను తిప్పేస్తున్నాను.
మీరు పేపర్తో కూడా పెట్టి కట్ చేసుకొని చేసుకోవచ్చు, కానీ స్క్వేర్ నెకే కదా, జస్ట్ ఇలాగంటే తిరిగిపోతుంది. సో దానికోసం నేను పేపర్ కట్ ఇవ్వలేదు. ఇక్కడ మనం స్ట్రైట్కి తిరుగుతుంది కదండి, ఇలాగ ఒక అక్కడ ఒక్క జస్ట్ ఒక్క టక్ అనేది ఇచ్చేస్తే, జస్ట్ చిన్న కటింగ్ అనేది ఇచ్చేస్తే మనకి స్క్వేర్ నెక్ అనేది తిరిగిపోతుంది. చూడండి ఈజీగా, ఎంత ఈజీ, మనం స్టిచ్ చేయకుండానే ఈజీగానే తిరిగిపోతుంది. ఈ విధంగా అయితే మనం స్క్వేర్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. రెండు పక్కల అలాగే స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు జాయింట్ చేసుకోవాలి. చూడండి ఫ్రంట్ బ్యాక్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను కదా. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలండి. హ్యాండ్ అనేది ఫ్రంట్ అనేది లోతు వస్తుంది. సో మనం అది చెక్ చేసుకొని ఫ్రంట్ దగ్గర నుంచి చెక్ చేసుకొని ఎగ్జాక్ట్గా వచ్చింది అనుకుంటే అప్పుడు మనం ఫస్ట్ నుంచి స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్ట్రైట్గా ఒక స్టిచ్ ఇచ్చేసుకుంటే అయిపోతుంది. హ్యాండ్ అయితే నేను ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి. సో ఆ ఫైవ్ అండ్ హాఫ్కి నేను ఇక్కడ మార్క్ చేసుకొని ఫైవ్ అండ్ హాఫ్ నుంచి చంక వరకు ఒక స్టిచ్ ఇచ్చుకోవాలి. చూడండి ఆ లోతు ఈ లోతు మనము మార్క్ పెట్టుకున్నాం కదండి, ఆ లోతుల దగ్గర అక్కడ జాయింట్ అయిపోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అక్కడ జాయింట్ అయిపోయి చూడండి ఆల్రెడీ అక్కడ మనకి పెన్సిల్ తోటి మనకి ఆల్రెడీ కనిపిస్తుంది మార్కింగ్. సో ఆ విధంగా ఒక స్ట్రైట్ అనేది స్టిచ్ ఇచ్చేసుకుంటే అయిపోయిందండి. మనకి పక్కన క్లాత్ ఉండబట్టి దానికి ఎన్ని స్టిచెస్ కావాల్స్తే అన్ని స్టిచెస్ వేసుకోవచ్చు. చూడండి నేనైతే త్రీ స్టిచెస్ ఇస్తానండి, మీకు ఎన్ని కావాల్స్తే అన్ని స్టిచెస్ మీరు కూడా వేసుకోవచ్చు. చూడండి నేనైతే స్ట్రీ త్రీ స్టిచెస్ అయితే ఇచ్చాను, అయిపోయిందండి. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ పార్ట్ కూడా ఉంటుంది కదా, అది కూడా సేమ్ ఈ విధంగానే మనం స్టిచ్ చేసుకోవాలి. ఎంత నీట్గా వచ్చింది కదండి పెప్లం టాప్ అనేది. ఇది జీన్ ప్యాంట్స్ మీద, లాంగ్ స్కర్ట్స్ మీద చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel friends. Bye bye.